Hello viewers, episode 4 karuvanamలో పార్థిబన్ మీరాను కలవడానికి వస్తాడు. అప్పుడు పార్థిబన్, నేను నిన్ను ఒంటరిగా కలవడం ఎంత కష్టమో తెలుసా? అవును, నిన్న పిజ్జా పార్టీ ఎలా జరిగింది అని అంటాడు. దానికి మీరా, it's okay, బాగానే జరిగింది అని అంటుంది. దానికి పార్థిబన్, ఎందుకు అలా డల్గా ఉన్నావు, నీకు ప్రాబ్లం వస్తే నాకు చెప్పు అని అంటాడు. దానికి మీరా, నాకు భయంగా ఉంది అని అంటుంది. దానికి పార్థిబన్, హో నిన్న పెళ్లి టాపిక్ మాట్లాడాను కదా, దాని గురించి నువ్వు బాధపడుతున్నావా? ఓకే, నేను ఇంకెప్పుడు మాట్లాడను, హ్యాపీగా ఉండు అని వాళ్ళు అలా మాట్లాడతారు. ఇక ఆది విఘ్నేష్ని స్కూల్కి తీసుకెళ్తాడు. సో అక్కడ ఐస్ క్రీమ్ బండి కనిపిస్తుంది. అక్కడ ఆగి ఐస్ క్రీమ్ తీసుకోబోతాడు ఆది. ఇక విఘ్నేష్ దీపా దీపా అంటూ రోడ్డు మీదికి వెళ్తాడు. అప్పుడే కార్ యాక్సిడెంట్ అవుతుంది విఘ్నేష్కి. అది చూసిన ఆది కళ్ళు తిరిగి కింద పడిపోతాడు షాక్లో. ఇక్కడి నుంచి పాత స్టోరీ అనేది చూపిస్తారు. ఇది సెమినూర్ గ్రామం. ఈవిడ పేరు శారద. గ్రామంలోని ప్రజలను చాలా బాగా చూసుకుంటుంది. వాళ్ళకి మెడిసిన్ కూడా ఇస్తుంది. రత్నాదేవి వార్షికోత్సవాలు ఎలా జరుపుకోవాలి ఈ సంవత్సరం అని మాట్లాడుకుంటారు. అలా ఒక అమ్మాయిని చూపిస్తూ, ఈవిడ పేరు దీప, ఈమె చిత్ర క్యారెక్టర్ అనేది వేస్తుంది, నృత్యం బాగా చేస్తుంది అని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తుంది. అలా శారద దీపను ఈ ఊరు ఎలా ఉంది అని అడుగుతుంది. అప్పుడు దీప చాలా బాగుందని, చిత్ర గురించి తెలుసుకోవాలి నేను, అప్పుడు పర్ఫార్మెన్స్ బాగా చేస్తానని చెప్తుంది. దానికి శారద ఆలోచించి, అవసరం లేదు, నువ్వు నార్మల్గా పర్ఫార్మెన్స్ చేస్తే చాలు అని చెప్తుంది. ఇక దీప నైట్ ఒక పుస్తకాన్ని చదువుతూ పడుకుంటుంది. ఆ పుస్తకం ఎవరిదో కాదు, రాక్షసి అనే చిత్ర గురించి రాసిన పుస్తకం. ఇక డ్రీమ్లో ఏదో చెట్టు, దాని చుట్టూ మంత్రపు దారాలతో కనిపిస్తుంది. భయంతో నిద్రలో నుంచి లేస్తుంది. అలా తను చాలా భయపడుతుంది. ఇక నెక్స్ట్ డే శారద వాళ్ళందరికీ డ్యాన్స్ నేర్పిస్తుంది. సో దీప తొందరగా నేర్చుకుందని అందరి ముందు బాగా మెచ్చుకుంటుంది. అలా తను అందరికీ నవ్వుతూ పర్ఫార్మెన్స్ చేయాలని చెప్తూ దీప దగ్గరికి వస్తుంది. కానీ దీప డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ శారద మీదికి వస్తుంది. అక్కడ మిగతా వాళ్ళు తనని ఆపి అక్కడ చైర్లో కూర్చోబెట్టాక కొంచెం సేపటికి దీప కాన్షియస్లోకి వచ్చి శారదకి సారీ చెప్తుంది. ఇక నెక్స్ట్ డే దీప గ్యాంగ్ కలిసి శారద వాళ్ళ ఇంటికి డ్యాన్స్ ప్రాక్టీస్ కోసం వెళ్తుంటే అడవిలో మధ్యలో బండి ఆగిపోతుంది. అలా వాళ్ళు బండి దిగాక దీపకు ఒక్కదానికి మాత్రం దీపా దీప అని ఎవరో పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. అలా తను అడవిలోకి వెళ్ళిపోతుంది.
తను అక్కడ ఒక చెట్టుని చూస్తుంది. ఆ చెట్టు ఏదో కాదు, తనకి డ్రీమ్లో వచ్చిన చెట్టు. దానికి ఉన్న మూలను తీసేసి కింద పడేసి పారిపోతుంది. ఆ బండి దగ్గర వెయిట్ చేస్తున్న దీప కోసం వాళ్ళంతా ఇక దీపను తిడతారు, నువ్వు ఎక్కడికి వెళ్ళావని. అలా తనని శారద దగ్గరికి తీసుకెళ్తారు. ఏమైందని శారద అడగగా అప్పుడు దీప డ్యాన్స్ ప్రాక్టీస్లో నేను కొంచెం టయర్డ్ అయ్యానని, ఇప్పుడు పర్వాలేదు నేను బాగున్నాను అని చెప్తుంది. దానికి శారద నువ్వు కొంచెం రెస్ట్ తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే తన రూమ్లో చిత్ర గురించి రాసిన పుస్తకం చూసి ఈ బుక్ని నువ్వు ఇంకా చదువుతున్నావా అని అడుగుతుంది. అప్పుడు తను లేదు అని సమాధానం చెప్తుంది. అలా తను పడుకున్నాక కొంచెం సేపటికి లేచి చూస్తే నల్లగా పెద్ద ఆకారంతో పెద్ద జడలతో ఒక రాక్షసి తన మీదకి వస్తుంటే అక్కడి నుంచి పారిపోతూ నన్ను వెళ్ళనివ్వు, ఈ గ్రామానికి వచ్చి తప్పు చేశా అంటూ దారిలో వస్తున్న వెహికల్కి ఎదురుగా వెళ్తుంది. ఇక బండిలో నుంచి ఒక అతను దిగి ఏంటమ్మా నువ్వు ఈ బండికి ఎదురుగా వస్తున్నావు అని అడగగా దీప ఏం సమాధానం ఇవ్వకపోవడంతో ఇక తనని అదే బండిలో తీసుకొని వాళ్ళ చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తారు. అంటే శారద ఇంటికి వెళ్తారు. కానీ అప్పటికే శారద దీప కోసం ఇల్లంతా వెతుకుతూ బయట నుంచి వినిపిస్తున్న వాళ్ళ అన్నయ్య గొంతు విని బయటకి వస్తుంది. అలా దీపను వాళ్ళతో చూసి షాక్ అవుతుంది. అప్పుడు వాళ్ళ అన్నయ్య అంటాడు, ఇంకా కొంచెం అవుతే కార్ యాక్సిడెంట్ అవుతుండే, తనకి ఏమైందని అడుగు, తన ప్రాబ్లం ఏంటి అడుగు అని వాళ్ళ చెల్లెలికి చెప్తాడు. దానికి శారద, ఏంటి దీప నువ్వు ఇలా చేశావు, నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొద్దు, రెస్ట్ తీసుకో అని తనని మళ్ళీ రూమ్కి తీసుకెళ్తుంది. అలా శారద వాళ్ళ అన్నయ్యను, అన్నయ్య కూతురు సీతను, అన్నయ్య కొడుకు పరంని ఎలా ఉన్నారని మాట్లాడుతుంది. తర్వాత వాళ్ళకి హారతి ఇచ్చి ఆహ్వానిస్తుంది. నెక్స్ట్ భీమా అనే వ్యక్తి పిల్లల్ని చూసి వాళ్ళకి ఒక కథ చెప్తా అని వాళ్ళని పిలుస్తాడు. చిత్ర అనే రాక్షసి అడవిలో ఉండేది. అలా దాన్ని చంపేసి ఆ ఆత్మని ఒక చెట్టులో మూలతో బంధించారని, అది తీయకుండా నేను చూసుకుంటున్నాను, నాకు భయంగా ఉండదు అని కూడా వాళ్ళందరికీ మోటివేషన్ లాగా చెప్తా ఉంటాడు. ఇక శారద వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్య పిల్లలు వచ్చినందుకు వాళ్ళకి ఇష్టమైన భోజనంని వడ్డిస్తూ ఉంటుంది. అలా సీత అంటుంది శారదతో, అత్తయ్య మీ గురించి చెప్పేవాడు కానీ ఈ ఊరి గురించి చెప్పేవాడు కాదు నాన్న అని అంటుంది. అవునా, నేను చెప్తాను అని శారద అంటుంది. ఈ సంవత్సరం పండగ బాగా ఎలా చేస్తామో చూడు నువ్వు వచ్చినందుకే అని కూడా అంటుంది శారద.
అప్పుడు సేతుపతి నేను ఇవన్నీ నమ్మను ఇలాంటివి అని. దానికి శారద అంటుంది, ఈ పండగ గర్భం ఉన్న స్త్రీలకి, అది కాకుండా గర్భం అనేది ఏ అడ్డంకులు లేకుండా ప్రసవం బాగా జరుగుతుందని కూడా అంటుంది. ఇంకా ఎలాంటి దుష్ట శక్తులు వచ్చినా కూడా దూరం చెయ్యొచ్చు అని అంటుంది. అయితే కొన్ని సంవత్సరాల క్రితం చిత్ర అనే రాక్షసి మనలోని ఒక మనిషిని చంపుతుంది. దానికి ఇలాంటివి నేను నమ్మను అని వాళ్ళ అన్నయ్య అక్కడి నుంచి లేచి బయటకి వెళ్తాడు కోపంతో. శారద కూడా బయటకి వెళ్ళి వాళ్ళ అన్నయ్యతో, ఈ ఊర్లో ట్విన్స్ ఉన్న గర్భం వాళ్ళు ఎవ్వరూ లేరు, మన సీతమ్మకు ఇద్దరు ట్విన్స్ ఉన్నారు అని అంటుంది. లోపల ఈ విషయాన్ని బయటకు ఎవ్వరికి తెలియొద్దు అని అనగానే కిటికీలో నుంచి దీప ఈ విషయాన్ని వింటుంది. అలా తను నవ్వుతూ ఉంటుంది. అప్పుడు సేతుపతి ఇవన్నీ నేను ఈ మూఢనమ్మకాలు నమ్మను అనగానే భీమా అక్కడికి వస్తాడు. దానికి సేతుపతి ఎలా భీమా అని అడగగా నేను బాగున్నాని అని అంటాడు. తర్వాత సీతాపరం లోపల నుంచి బయటకి వస్తారు. సేతుపతి ఇంట్రడ్యూస్ చేస్తాడు, నా కొడుకు నా కూతురు అని. అప్పుడు భీమా ఎలా ఉన్నారు, నీ కడుపులోని బిడ్డ ఎలా ఉందమ్మా అని కూడా అడుగుతాడు. అలా బాగున్నామని సీత అనగా దానికి సేతుపతి అవును సీతమ్మకి ఇద్దరు ట్విన్స్ ఉన్నారని అంటాడు. అలా భీమా భయపడుతూ అర్జెంటుగా నాకు వర్క్ ఉందని సేతుపతికి చెప్పగా వెంటనే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ మూల ఉండదు, కింద పడిపోయి ఉంటుంది. అది ఆ చిత్ర అనే రాక్షసి బయటకి వచ్చిందని, అంటే ఆ చెట్టులో నుంచి తప్పించుకుందని అర్థమవుతుంది. ఇక శారద సీతను పూజ కోసం రెడీ చేస్తూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సీత అంటుంది, శారద అంటే మీరు కూడా మాతో వచ్చేయచ్చు కదా అని. అప్పుడు శారద, నాకు కూడా ఆ కోరిక ఉంది, కానీ నేను ఈ గ్రామంలో ప్రజలను చూసుకోవాలి అని అంటుంది. దానికి సీత, నా డెలివరీ అయ్యాక నేను కూడా ఈ ఊరికి వస్తాను, మనం ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంది. దానికి శారద, అవును నేను నీ బిడ్డల కోసం నేను ఎదురు చూస్తున్నాను అని అంటుంది. దానికి సీత, నా పిల్లల పేర్లు శాలిని మీరా అని కూడా అంటుంది. ఇక పూజ స్టార్ట్ అనేది చేస్తారు. గ్రామస్తులు దీప, సీత, సేతుపతి, పరం కూడా పూజ చేస్తూ ఉంటారు. అలా శారదకి వాళ్ళ గ్రామ దేవత అయిన రత్నాదేవికి పూజ చేస్తుండగా దైవం అనేది పూనుతుంది. ఇక విషయం తెలిసేలా చేస్తుంది శారదకి. చిత్ర ఇక్కడే ఉందని, తాను ఆ చెట్టులో నుంచి తప్పించుకుందని, అది దీపలో ఉందని కూడా తెలిసేలా చేస్తుంది. అప్పుడే భీమ వచ్చి దీపను తీసుకువచ్చి కొరడా దెబ్బలు వేయడంతో నాకేమీ తెలియదు అని అంటుంది. దానికి సేతుపతి అడ్డంగా వెళ్ళి ఇవన్నీ మీ మూఢనమ్మకాలు, చిత్ర లేదు, ఏమీ లేదు, దైవం లేదు, దయ్యం లేదు అని అంటూ అక్కడ ఉన్న అమ్మాయిని మీరు అనవసరంగా హింసిస్తున్నారని కూడా అంటాడు. దానికి దీప నన్ను కాపాడండి అయ్యా, కాపాడండి అయ్యా అని అంటుంది. ఇదంతా నీ పూజ వల్లే అయ్యిందని అంటూ రత్నాదేవిని పూజిస్తున్న స్తంభాన్ని కూల్చేస్తాడు సేతుపతి. దానికి వాళ్ళ శారద భీమా చాలా బాధపడడంతో ఎపిసోడ్ ఇక్కడికి ముగుస్తుంది. See on next video. Follow my channel Sisters Thoughts.